Hi friends, welcome back to our channel. ఇప్పుడే అందిన వార్త, మహిళలకు శుభవార్త, ఒక్కొక్కరు రెండు లక్షల రూపాయలు అర్హతలు ఇవే సీఎం రేవంత్ రెడ్డి గారు. ఎవరైనా మన ఛానల్ని మొట్టమొదటి చూసినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వెలువడే ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ మహిళలకైతే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే గొప్ప శుభాన్ని తీసుకువచ్చింది. ఈ కొత్త సంవత్సరం నుండి రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ మహిళలకు ఇందిరా డెయిరీ ప్రాజెక్టు పేరుతో మహిళలకు ఆర్థికంగా బలపరచడం కోసం అయితే కొత్త ప్రాజెక్ట్ అనేది ప్రభుత్వం వెలువడించింది. ఈ ఇందిరా డెయిరీ ప్రాజెక్ట్ అనేది ఏంటనేది, దీనికి ఎవరు అర్హులు, దీనికి కావాల్సిన పత్రాలు ఏంటనేది పూర్తి ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మహిళా సాధికారత, ఆదాయం, పాడి పశువుల అభివృద్ధి కోసం అయితే ఈ ప్రభుత్వం అయితే ఈ ప్రాజెక్ట్ అనేది ప్రారంభించింది. ఈ ప్రాజెక్టును మధిర నియోజకవర్గంలో మొదట ప్రారంభించి తర్వాత మిగిలిన ప్రాంత ప్రాంతాలకు కూడా విస్తరిస్తామని అయితే ప్రభుత్వం వెల్లడించింది. అయితే ఈ పథకానికి ఎవరు అర్హులు అంటే మహిళా సంఘాల సభ్యులు మాత్రమే ఈ పథకానికి అర్హులని ప్రభుత్వం వెల్లడించింది. అయితే ఈ మహిళా సంఘ సభ్యులకు ఒక్కొక్కరికి రెండు లక్ష రెండు రెండు గేదెలు, అదేవిధంగా లేదా రెండు ఆవులు ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. అయితే ఈ ప్రాజెక్టు మాత్రం గ్రామీణ ప్రాంతాలలో మాత్రమే దీన్ని ప్రారంభించింది. పట్టణ ప్రాంతాల్లో అయితే ఇంక ఇదివరకైతే ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. చూడాలి మరి పట్టణ ప్రాంతాలకు కూడా అవకాశం ఇస్తారో ఇవ్వరో. ఈ ప్రాజెక్ట్ కింద డబ్బులను ఎలా ఇవ్వబోతున్నారంటే మొత్తం మీద అయితే రెండు లక్షల రూపాయలనైతే ప్రభుత్వం ఇస్తుంది. అయితే దీనిలో డెబ్బై శాతం మాత్రం ఒక లక్ష నలభై వేల రూపాయలు మాత్రం ప్రభుత్వం అయితే నేరుగా అర్హులైన అకౌంట్ అర్హులైన వారి అకౌంట్లో నేరుగా జమ చేయబోతుంది. మిగిలిన ముప్పై శాతం మాత్రం అరవై వేలు అరవై వేలు మాత్రం బ్యాంక్ బ్యాంక్ ద్వారా లోన్ లోను అయితే అందజేస్తుంది. లోన్ ద్వారా మిగిలిన అరవై వేల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే అకౌంట్లో జమ చేయబోతుంది. అయితే ఈ పథకానికి ఎవరు అర్హులు అంటే తెలంగాణ మహిళలు ఈ పథకానికి ప్రతి ఒక్కరు అర్హులు. అదేవిధంగా ఈ ఈ పథకానికి కావాల్సిన ఈ ప్రాజెక్టుకు కావాల్సిన పత్రాలు ఏంటంటే తెలంగాణ మహిళ అయి ఉండాలి, ఇంకోటి తెలంగాణ ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంటు రన్నింగ్లో ఉండాలి, అదేవిధంగా రెండు ఫోటోలు అయితే ఉండాలని ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇంకా ఈ ప్రాజెక్టుకు సంబంధించి ప్రభుత్వం ఏమైనా మార్పులు చేర్పులు చేస్తుందేమో చూడాలి. ఏమైనా మార్పులు చేర్పులు చేస్తే మాత్రం మొట్టమొదట అందించడానికి అయితే ట్రై చేస్తాను. ఇలాంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.